బిగ్‌బాస్ ఎయిట్ సీజన్ తెలుగులో anchor Vishnupriya one of the కంటెస్టెంట్‌గా ఎంటర్ అయిన సంగతి తెలిసిందే. అయితే అంతకుముందు బిగ్‌బాస్ వాళ్ళు ఎన్ని కోట్లు ఇచ్చినా నేను హౌస్‌లోకి వెళ్ళను. ఎందుకంటే ప్రపంచం బయట చాలా అందంగా ఉన్నప్పుడు ఎందుకు ఒకే ఇంట్లో ఉండాలి? ఇంట్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసుకోవాలి. నేను బిగ్‌బాస్ పర్సన్ కాదు. చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ బిగ్‌బాస్ చూడలేదు. నన్ను ఎవరైనా బిగ్‌బాస్ గురించి అడిగితే నేను ఎంకరేజ్ కూడా చేయను. రాసి పెట్టుకోండి, నేను బిగ్ బాస్‌కి వెళ్ళను. ఒకవేళ వెళ్తే నన్ను కామెంట్ చేయండి అంటూ ఓవర్ కాన్ఫిడెన్స్‌తో కొన్ని కామెంట్స్ చేసింది. ఫలితంగా ట్రోలింగ్ ఫేస్ చేయాల్సి వచ్చింది. కానీ బిగ్‌బాస్ హౌస్‌లో ఈమె బాగానే గేమ్ ఆడింది. చాలామంది ఈమె గేమ్‌ను, ఆర్గ్యుమెంట్స్‌ని సపోర్ట్ చేశారు. కానీ బిగ్‌బాస్ వెళ్ళడం అనేది నా లైఫ్‌లో నేను చేసిన పెద్ద మిస్టేక్ అంటూ ఈమె రీసెంట్‌గా ఇచ్చిన ఇంటర్వ్యూలో బిగ్‌బాస్‌పై కొన్ని కామెంట్స్ చేసింది విష్ణుప్రియ. అయితే విష్ణుప్రియ మాట్లాడుతూ, నేను బిగ్ బాస్‌కి వెళ్ళింది కేవలం డబ్బుల కోసమే. ఆ డబ్బుతో కొత్త ఇల్లు కొనుక్కోవచ్చని ఆశపడ్డాను. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. నేను ఇప్పటికీ మా పాత ఇంట్లోనే ఉంటున్నాను. నేను అనుకున్నది జరగలేదు కాబట్టి నా కెరీర్‌లో నేను బిగ్‌బాస్ హౌస్‌కి వెళ్ళడం అనేది రాంగ్ డిసిషన్‌గా భావిస్తున్నాను. ఆ షోకి వెళ్ళి నేను కొత్తగా నేర్చుకునేది ఏమీ లేదు. నిజ జీవితంలో నేను చాలా నేర్చుకున్నాను. ఒకవేళ మళ్ళీ బిగ్‌బాస్ నుంచి కాల్ వచ్చినా నేను వెళ్ళదలుచుకోలేదు. ఒకసారి వెళ్ళినందుకే నన్ను నేను చాలా తిట్టుకుంటాను. ఎందుకు వెళ్ళానా అని నా చెప్పుతో నన్ను కొట్టుకోవాలి అన్నంత ఫ్రస్ట్రేషన్ వస్తుంది. కానీ బిగ్‌బాస్ హౌస్ నుండి బయటకు వచ్చాక కూడా నన్ను అభిమానించేవారు నాకు ఉండడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నానంటూ చెప్పుకొచ్చారు.